అధ్యక్ష, ఏ ప్రశ్నకు సమాధానం? గత ప్రభుత్వం G O number two one seven జారీ చేసింది. ఈ జీవో వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా తీవ్రమైనటువంటి ఆందోళన చెందారు. ఈ జీవోను రద్దు చేయమని చెప్పి ఆందోళన చేసిన రాజకీయ పార్టీలన్నీ ఈ జీవో వల్ల మత్స్యకారులు నష్టపోతారని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా సరే మొండిగా జీవో అమలు చేయడానికి ప్రయత్నం చేశారు. చాలామంది వ్యక్తిగతంగా కానీ చాలా సంస్థలు కానీ ఈ జీవోను రద్దు చేయమని చెప్పి కోర్టులో కూడా చాలా కేసులు నడుస్తున్నాయి అధ్యక్ష. బి ప్రశ్నకు సమాధానం, ఈ జీవో వల్ల మత్స్యకారులు ఉడి మెడకి పెద్ద ఉరితాడులా తయారవుతుంది. దీన్ని ఈ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ జీవోను రద్దు చేయడానికి నిర్ణయం చేశాం. ఇది క్యాబినెట్లో పెట్టి వీలైనంత తొందరగా ఈ జీవోని రద్దు చేస్తామని చెప్పి సభలో ఉన్నటువంటి సభ్యులకి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారుల సోదరులందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరపున తెలియజేస్తున్నాను.
ఈరోజు ఏదైతే టూ వన్ సెవెన్ జీవో మీద రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్యులు ఏదైతే జీవోని రద్దు చేస్తానని హామీ ఇచ్చారో, ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులందరి తరపున, ఈ శాసనసభలో ఉన్నటువంటి శాసనసభ్యుల తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఈరోజు ఏదైతే రెండు వందల పదిహేడు జీవో ప్రవేశపెట్టిందో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పరిపాలనలో ఈ జీవో తీసుకొచ్చిన తర్వాత పెద్ద ఎత్తున మత్స్యకారులు ఆందోళన చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా మత్స్యకారులు రెండు రకాలుగా జీవిస్తుంటారు అధ్యక్ష. ఒకటి చెరువుల మీద ఆధారపడతారు, ఇన్లాండ్ ఫిషర్మ్యాన్. అదేవిధంగా రెండు సముద్రం మీద మెరైన్ ఫిషర్మ్యాన్ సముద్రం మీద ఆధారపడి బతుకుతారు అధ్యక్ష. గతాన్ని ఒకసారి తమ దృష్టి తీసుకురావాలి అధ్యక్ష. మీకు కూడా తెలుసు, మత్స్యకారుల పరిస్థితులు కూడా మీరు ఎన్నో చూస్తారు. ఎన్నో సందర్భాల్లో వాళ్ళకి ప్రభుత్వపరంగా సహాయం అందించారు మీ చేతుల మీదుగా. ఐదు సంవత్సరాల్లో చాలా ఆందోళనకు గురయ్యారు అధ్యక్ష. ఈ జీవో ప్రవేశపెట్టినప్పుడు అందరూ రోడ్లపైకి వచ్చి ఆందోళన చేస్తున్న సమయంలో ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తే కనీసం ఎవరు కూడా పట్టించుకోలేదు అధ్యక్ష.
పట్టించుకోకపోవడం కాకుండా తిరిగి వాళ్ళపై కేసులు కూడా పెట్టారు అధ్యక్ష. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు వారి దగ్గరికి వెళ్ళినప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఈ జీవోని మేము వచ్చిన తర్వాత రద్దు చేస్తాం, మీరు ఆందోళన చెందక్కర్లేదు, ధైర్యంగా ఉండని చెప్పి ధైర్యం చెప్పడమే కాకుండా ప్రతి నియోజకవర్గంలో ఏదైతే ఇన్ఛార్జీలు ఉన్నారో, ఎమ్మెల్యేలు ఉన్నారో తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళకి అండగా నిలవాలని కూడా పిలుపునిచ్చారు అధ్యక్ష. అదే సమయంలో చూసుకుంటే అధ్యక్ష, ఈ రోజున గతంలో ఈ చెరువుల మీద ఆధారపడి బతికే వాళ్ళందరికీ కూడా గత ఎన్నో ప్రభుత్వాలు పరిపాలన చేసినప్పుడు కూడా ఎవరు కూడా ఎటువంటి సాయం చేయలేదు అధ్యక్ష. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ చెరువుల మీద ఆధారపడి బతుకుతున్నారో వాళ్ళందరికీ కూడా ఏదైనా సహాయం చేయాలన్నప్పుడు ఎవరు చేయని సహాయాన్ని తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా సహాయం చేస్తారో రెండు విషయాలు చెప్పవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఆ చెరువుల మీద ఆధారపడినప్పుడు చేపలు తెచ్చుకుని కొని తెచ్చుకుని వేసుకునేవారు అధ్యక్ష. వాళ్లే కష్టపడి వాళ్ళ కష్టార్జితం వేసుకునేవారు. ఆ చెరువుల్లో పంట వస్తే తినేవారు, లేకపోతే లేదు అధ్యక్ష, లేకపోతే ఫస్ట్ ఉండే పరిస్థితులు ఉండేది అధ్యక్ష. అలాంటి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడి మీకేం కావాలని అడిగినప్పుడు చేప పిల్లలు ఉచితంగా ఇచ్చారు అధ్యక్ష పెంచుకోవడానికి. చేప పిల్లలు ఉచితంగా ఇవ్వడమే కాకుండా ఆ చెరువులో మళ్ళీ చేపలు పట్టుకోవడానికి వలలు కూడా డెబ్బై ఐదు పర్సెంట్ సబ్సిడీతో వలలు కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. వలలు ఇచ్చిన తర్వాత చేపలు పట్టుకున్న తర్వాత దూర ప్రాంతాలు పట్టుకెళ్తే పాడైపోతుందని చెప్తే ఐస్ బాక్సులు కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతో ఇచ్చారు అధ్యక్ష. ఐస్ బాక్సులు కూడా బళ్ళ మీద దాని మీద పట్టుకెళ్తున్నాం, రెండెడ్ల బళ్ళ మీద వెహికల్స్ ఇస్తే బాగుంటుందని చెప్తే టూ వీలర్స్ ఫోర్ వీలర్స్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతో ఇచ్చారు అధ్యక్ష. ఆ విధంగా జీవితాలు ఆర్థికంగా బలపడినాయి అధ్యక్ష. అదేవిధంగా చూసుకున్నట్టయితే అలాంటి సమయంలో బలపరిచిన సమయంలో ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా చేసిన సమయంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అటువంటి సహాయం చేయకుండా ఆ చెరువులన్నీ కూడా ఆన్లైన్లో వేలం పెట్టి వాళ్ళు సొంత మనుషులకి ఈ చెరువులు తీసుకుందామని ఆలోచన చేశారంటే ఈ ప్రభుత్వం మత్స్యకారులపైన ఎటువంటి అవగాహన ఉందో మీ సభ ద్వారా గుర్తు చేస్తున్నాను అధ్యక్ష.